ప్రియ దైవిక స్నేహితులారా, ప్రభుక్రీస్తు శుభనామమున మిమ్ములను ఆగస్టు నెల పదునెనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవయవ సామాన్య ఆదివారం దేవుని వాక్యం, దేవుని సందేశం గురించి ధ్యానించమని ఆహ్వానించుతూ ఉన్నాను. మన ధ్యాన సూచిక జీవాన్ని మోసే యేసు జీవాన్ని ఇచ్చేవాడు. జీవితాన్ని కలిగి ఉన్న వ్యక్తి, జీవాన్ని కలిగి ఉన్న ప్రభువు మనకు అదే జీవాన్ని, జీవితాన్ని ప్రసాదిస్తాడు. యేసు మరొక్కసారి తనను తాను జీవాహారంగా ఆవిష్కరించుకుంటున్నాడు, ప్రకటించుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా ఇక్కడ మనము గమనించవలసింది, గతంలోని మన్నా భోజనానికి క్రీస్తు ప్రభువు జీవాహారానికి మధ్యన స్పష్టమైన వ్యత్యాసం ఉంది. ఆ విషయానికి వస్తే ప్రాపంచిక ఆహారం మరియు స్వర్గపు ఆహారం మధ్యన అపారమైన తేడా ఉంది. భౌతిక ఆహారం శారీరక ఆకలిని మాత్రమే తీరుస్తుంది, శరీర బలాన్ని ఇస్తుంది, తాత్కాలిక సంతృప్తిని ఇస్తుంది మరియు ఐహిక జీవితాన్ని మెరుగుపరుస్తుంది. కానీ శాశ్వత జీవాహారం అయిన యేసు లోతైన అంతర్గత ఆధ్యాత్మిక ఆకలిని మరియు దాహాన్ని తీరుస్తాడు, సంపూర్ణ బలంతో నింపుతాడు, శాశ్వతమైన సంతృప్తిని ఇస్తాడు మరియు ఆత్మమయ ఆత్మగత జీవితాన్ని ప్రోత్సహిస్తాడు. ఇక్కడ తనను తాను జీవాహారంగా ప్రభువు వెల్లడి చెయ్యటంలో ఉద్దేశం వారు తన గొప్పతనాన్ని, మహిమను గుర్తించాలని, తద్వారా తనను ఆరాధించాలి అని కాదు. తాను జీవాహారాన్ని ప్ర ప్రసాదించే జీవప్రదాతగా వారిలో విశ్వాసాన్ని పెంపొందించటం ఆయన ప్రధాన లక్ష్యం. ఈ స్వీయ ప్రకటనలో తాను ఎవరో, తాను ఏమి చేస్తాడో స్పష్టం చేస్తున్నాడు.
నిశ్చయంగా ఆయన నిత్య జీవాహారం, నిత్య జీవాన్ని ఇచ్చేవాడు మరియు మనకు ఆయన ఆ జీవాన్ని ఇస్తాడు. ఇక్కడ మన ధ్యాస ఆయన ఐడెంటిటీ, ఆయన స్వభావం పైన కన్నా ఆయన ఐడెంటిటీ మన ఐడెంటిటీలను, ఆయన స్వభావం మన యొక్క స్వభావాలను, ఆయన జీవం మన యొక్క జీవితాలను ఏ విధంగా ప్రభావితం చేస్తుంది, ఏ విధంగా మారుస్తుంది అని. ఒక విధంగా చెప్పాలి అంటే ఇక్కడ పూర్తి దృష్టి ప్రభుని ఐడెంటిటీ పైన కాక ఆయన ఐడెంటిటీ మన ఐడెంటిటీలను ఏ విధంగా మారుస్తుంది అనే దానిపైన. ప్రభుని యొక్క ఆ జీవాహారం శక్తికి మూలం, నిరంతరం మనలను పెంచి పోషించుతుంది, నడిపిస్తుంది, దేవునితో సహవాసంలోనికి తెస్తుంది, ఆ సహవాసాన్ని లోతుపరుస్తుంది. మనకు జీవాన్ని, శక్తిని ఇచ్చేది ఈ దైవిక ఆహారం, సహవాసం. మనము ఎంత మేరకైతే ఆ దేవునితో ఈ సహవాసంలో, ఈ అనుబంధంలో, ఈ కలయికలో ఉంటామో ఆ మేరకే మనలో జీవం, కొత్త జీవితం సాధ్యం అవుతుంది, జీవితం అర్థవంతం అవుతుంది. దేవునితో సహవాసంలో, సంబంధములో ఉన్నవారు మాత్రమే, దేవునితో సంగమించేవారు మాత్రమే, దేవుని యొక్క పోషణ అందుకునేవారు మాత్రమే జీవించగలరు, ఎదగగలరు, ఫలభరితం కాగలరు. ఈ మూడే ఆ సత్ప్రసాద జీవాహార ప్రభువు మనకు అందించేటటువంటి అత్యంత అమూల్యమైన కానుకలు, వరాలు. ఈ జీవాహారం తెచ్చేటటువంటి మూడు అత్యంత ప్రధానమైన ఫలాలు, ఫలితాలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా ప్రభువు మనలో జీవిస్తాడు, మనం ప్రభువులో జీవిస్తాం. కాబట్టి ఇది పరస్పర జీవనం, ఇది పరస్పర జీవ అనుబంధం.
ఇక రెండవది, ప్రభువుని స్వీకరించేవారు, జీవాహారాన్ని అందుకునేవారు ప్రభువు వలన, ప్రభువు శక్తి వలన నడిపించబడతారు. ప్రభుని శక్తి వారిని బలపరుస్తుంది. తద్వారా ఆయన మార్గంలో, ఆయన విలువల ప్రకారం, ఆయన వలె ఆయనను పోలి జీవించుతారు. ఇక మూడవది, జీవాహారాన్ని స్వీకరించేవారు నిత్య జీవం వైపు నిరంతరం పయనించుతారు. వారి అడుగులు ఎప్పుడు కూడా భూమిలోని వస్తువులపైన, ప్రాపంచిక వ్యామోహాలపైన నిలవకుండా వారి యొక్క మనస్సులు ఎప్పుడు కూడా ఈ భూ సంబంధమైన విషయాలలో కూరుకొని పోకుండా వారి దృష్టి, వారి ధ్యాస, వారి మనస్సు లగ్నత ఎల్లవేళలా కూడా నిత్య జీవం వైపే చూస్తూ ఉంటుంది. కాబట్టి వారి అడుగులు ఎప్పుడు కూడా ఆ పరలోక రాజ్యము వైపే సాగుతూ ఉంటాయి. కాబట్టి ప్రభువు జీవాహారం, జీవప్రదాత. ఆయన మనకు నిత్య జీవాన్ని సమకూరుస్తాడు. మేము ఆయనను నమ్ముతాము అని చెప్పినంత మాత్రాన సరిపోదు. లేక ఆ ప్రభువుని దివ్య సత్ప్రసాద రూపములో స్వీకరించినంత మాత్రాన సరిపోదు. ఈ మూడు ఫలాలు, ఫలితాలు మన జీవితాలలో కూడా జరుగుతూ ఉన్నాయా, సంభవించుతూ ఉన్నాయా అని ఆత్మ పరిశీలన చేసుకొనాలి. ప్రభువుని జీవాహారంగా నమ్మి స్వీకరించే నాలో ప్రభువు నివసిస్తూ ఉన్నాడా? నేను ప్రభునిలో, ప్రభుని ఆలోచనలో, ప్రభుని ధ్యాసలో, ప్రభుని తలంపులలో నేను నివసిస్తూ ఉన్నానా? ప్రభుని మనస్సులో నాకు చోటు ఉందా? నా మనస్సులో ప్రభునికి చోటు ఎంత ఉంది? ఇక రెండవది, ప్రభువుని స్వీకరించుతూ ఉంటే నేను ఆ ప్రభుని బలంతో బలంగా, ధీటుగా, దీక్షగా, పట్టుదలతో దీ జీవిస్తూ ఉన్నానా? లేక బలవత్తరమైన జీవాహారాన్ని స్వీకరించుతూ పదే పదే నా బలహీనతలలోనే బలహీనునిగా నేను మిగిలిపోతూ ఉన్నాను? ప్రభుని యొక్క విలువల ప్రకారం, ప్రభుని బాటలో ప్రభుని పోలి ఆయనను అనుసరించటానికి చిత్తశుద్ధితో నేను ముందుకు సాగుతున్నానా? ఇక మూడవది, నిత్య జీవాహారం అయిన ప్రభువుని స్వీకరించే నేను ఆ నిత్య జీవాన్ని అందుకొనటానికి ఎంతగా ఆశపడుతున్నాను? ఎంతగా నా దృష్టి, నా ధ్యాస, నా ధ్యానం, నా ప్రయాస ఆ పరలోక రాజ్యం వైపు కేంద్రీకృతమై ఉంది? భూమిపైన జీవించే నేను ఆ భూమిలోనే కూరుకొని పోతూ ఉన్నానా, లేక పరలోకము వైపు ఆతృతతో, నిశ్చయంతో, దృఢత్వంతో నేను అడుగులు వేయటానికి ప్రయత్నిస్తూ ఉన్నాను? మన జీవిత దిశా సూత్రం ప్రభువు జీవించువాడు, జీవాన్ని ఇచ్చేవాడు కనుక మనం కూడా జీవించుదాం. మనం కూడా ఆ నూతన జీవంతో మన జీవితాలను నూతనంగా జీవించుదాం.